సో హాయ్ అండి, టైం ఫైవ్ దాటింది తెల్లవారు. సో ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం రన్నింగ్కి. మీకు అక్కడ ఏం జరుగుతుంది అనేది అంతా వీడియోలో చేసి చూపిస్తాను, చూడండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే వచ్చేసి ఫైవ్ కే రన్ అయితే చేశాను. సో మొత్తం టోటల్ వ్లాగ్ అయితే చేసేసాను. సో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, చాలా బాగుంది. సో ఇయర్ మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మాత్రం తప్పనిసరిగా రావడానికి అయితే ట్రై చేయండి ఫ్యామిలీతో. సో మన ఫ్యామిలీస్ని ఎక్కడెక్కడికో తిప్పే కన్నా ఇలాంటి చోట తీసుకొస్తే సూపర్ ఫన్ ఉంటుందన్నమాట. ఫైవ్ కే రన్ చేసినా చేయకపోయినా సో ఎంటర్టైన్మెంట్ అయితే మస్తు ఉంది. సో మేమైతే ఫైవ్ కే రన్ చేసాం. ఇదిగో నాకైతే మెడల్ కూడా ఇచ్చేసారు.
And Senai forty two K winners. I am requesting.
So video మొత్తం పెట్టాను చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. Thank you.
అద్దె కట్టుకుంటారు అలాగా? అద్దుకుంటున్నారా? ఆ రిటైర్మెంట్ డబ్బులతో
చూస్తున్నారు ఇంటికోసమే. పార్కింగ్ అయితే ఇక్కడ ఇచ్చారండి. మొత్తం వీళ్ళంతా దీనికి వచ్చిన వాళ్ళే. సో సో ఫోర్ వీలర్ ఇక్కడ బ్యాగ్ ఇచ్చేనా?
బ్యాగ్ ఇస్తే బ్యాగ్ ఉంచుకో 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 బ్యాగ్.
సో టూ వీలర్ అయితే అక్కడ పెట్టారు, ఫోర్ వీలర్ అయితే ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళడమే. So A U convention centre, Andhra university. So ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనుకుంటా, నాకు ఇంకా ఐడియా లేదు. ఇక్కడ నుంచి అయితే అందరు నడుచుకుంటా వెళ్తున్నారు. సో వీళ్ళంతా పిల్లలు, స్కూల్ పిల్లలు వచ్చారు. సో చిన్న బాబుని కూడా తీసుకుని వచ్చేసారు.
హుహు.
అసలు ఎర్లీ మార్నింగు ఐదు గంటల నుంచి ఏ రోడ్డు చూసినా ఈ బ్లూ కలర్ టీ షర్ట్సే. అక్కడికి వెళ్ళడం కోసమే అంతా వెళ్తున్నట్టున్నారు. మాకైతే ఇంకా రోడ్ అంతా ఇవే కనిపించారు. ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లలు, స్కూల్ పిల్లలు అయితే ఉన్నారు అక్కడ. వారితో పాటు మేము నడుచుకుంటూ వెళ్ళాము.
నా దగ్గర ఉన్నాయి. సో బీచ్కి అయితే వచ్చేసాం, బీచ్ రోడ్కి. ఓకే, కడుపులో ఏదన్నా ఉంటే పరిగెత్తలేం. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మేము ఇంకా లేట్ అయినట్టున్నాము, ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. బొడ్డు బొడ్డలు బొడ్డు బొడ్డలు వస్తారు, లేదా పైకి వేసేద్దామనే.
మాకన్నా వెళ్ళిన ముందు వాళ్ళు అయితే స్టార్ట్ చేసేసారు. చూసారా, అదే ఎక్కడో ఇచ్చారనమాట. అక్కడి నుంచి స్టార్టింగ్ పాయింట్ అక్కడనమాట. ఇప్పుడు మేమంతా వెళ్తుంది అక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాము. మాకైతే ఎదురొచ్చేస్తున్నారు.
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. సో మేము కాస్త లేట్ చేసినట్టున్నాం.
ఇదే లాస్ట్ ఫైవ్.
వీళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళండి అసలు. ఎంత ఓపికగా బాబోయ్! నాకైతే ఎర్లీ మార్నింగ్ ఎళ్ళేటప్పుడు ఎంత చలి పెట్టిందంటే, ఆ టైంలో లేచి ఎప్పుడు బయటికెళ్ళలేదు నేను. కానీ దీనికోసం అని చెప్పి నేను ఎర్లీగా ఫోర్‌కి లేచి ఎళ్ళాను. అప్పుడు చాలా చలి పెట్టింది. అసలు బీచ్ దగ్గరేమో ఇంకా చల్లగా ఉంది. కానీ వీళ్ళంతా వీళ్ళందరిని చూసి నాకైతే ఇంకా ఆహ్, నాకు గూడా ఇంట్రెస్ట్ వచ్చేసిందనమాట. వెళ్ళాలి, చెయ్యాలని చెప్పి. కానీ ఫ్రంట్‌కెళ్ళిన తర్వాత ఇంకా మంది చూడండి అవి లైన్‌లొస్తున్నాయా పైకి? అక్కడికి వెళ్ళాలనమాట ఇప్పుడు నేను. అక్కడి నుంచి స్టార్టింగ్ పాయింట్ అనమాట. అక్కడికి వెళ్ళి నేను వీళ్ళని వీళ్ళని కంటిన్యూ వీళ్ళు వీళ్ళ బ్యాక్ నేను వీళ్ళని ఫాలో అవ్వాలనమాట. వీళ్ళు నాకన్నా ముందు వెళ్ళి అక్కడ స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ అయిపోయారు వీళ్ళంతా. కానీ మళ్ళీ అందుకే నేను వీళ్ళకి రివర్స్‌లో వెళ్తున్నాను. సర్లే ఇది కూడా మంచిదేలే. వీళ్ళందరూ చక్కగా నా వీడియోలో పర్టిక్యులర్‌గా నేను వెళ్ళనవసరం లేకుండా చక్కగా వీడియోస్ తీసుకోవడానికి నాకు అయ్యిందనమాట. హ్మ్. మంచిగా అయ్యింది. నేను వెళ్ళాననమాట. అలా స్లోగా వెళ్ళాను. వెళ్ళి వెనకాల నేను స్టార్ట్ అయ్యాను. నేను కూడా చేశాను. అదంతా కూడా వీడియోలో వస్తుంది మీకు చూడండి. నాకైతే చాలా బా నచ్చింది.
స్టిక్కర్ అంటే జాయిన్ అయిపోవడమేమో. ఏ జాయిన్ అయిపోతున్నారు అందరూ.
అక్కడ తీసుకుంటారు కూర్చొని బాగుంటుంది.
అక్కడ అగో స్టార్ట్ అయినాయి.
వీళ్ళు వచ్చిన వెళ్ళిపోవడమే అన్నా.
సో ఎవరు ఎవరు ఎక్కడ ఉన్నారో తెలియట్లేదు అనమాట.
హలో నమస్తే అన్నయ్య.
ఏ ఫాస్ట్ పరిగెడతానా? అక్కడ నుంచి వచ్చేసరికి అయిపోయినా అక్కడ.
సో దీపాలు వస్తున్నాయి కదా, అక్కడ స్టార్ట్ అని ఆల్రెడీ రాశారు అక్కడ. అక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట ఫైవ్ కే రన్. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు, ఇక్కడ నుంచి ఫైవ్ కే రన్ అనమాట. దా
నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. కానీ మనం డాన్స్ చేయాలంటే పర్టిక్యులర్‌గా ఒక ప్లాట్‌ఫామ్ అంటూ మనకేం అవసరం లేదు. ఇలాంటివి చిన్న చిన్న అవకాశాలు వస్తుంటాయి కదా! అలాంటివి నేను యూటిలైజ్ చేసుకుంటా ఉంటాను. ఆ పిల్లలు చక్కగా ఎంకరేజ్‌మెంట్ కోసం చేస్తున్నారు. నేను వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం నేను కూడా చేయాల్సొచ్చింది. మీరైతే తిట్టుకోకండి. నాకిష్టం అంతే. నేను ఏదైనా చెయ్యాలనుకుంటే చేసేస్తా. సో, నా ఫ్యామిలీ కూడా అలాగనే సపోర్ట్ ఇస్తారు. మా అత్తమ్మ గాని, నా పక్కన ఉన్నది మా వారు, మా వారు గాని, మా ఆడపడుచు అండ్ మా అమ్మ, మా నాన్న వీళ్ళు అందరూ కూడా నేను ఇలా ఉంటేనే వారికిష్టం. నేను కొంచెం డల్ అయ్యి కామ్‌గా ఉండి ఒక్కొక్కసారి సరే, సరే నేను కామ్‌గా ఉందామని చెప్పి నేను కామ్‌గా ఉంటే వారంతా ఎందుకు ఇలా ఉన్నావు? ఎందుకు ఇలా ఉన్నావు? అని పిచ్చెక్కిపోతారనమాట. నేను ఇలా అల్లరి చేస్తూ ఇలా యాక్టివ్‌గా ఉంటేనే మా వాళ్ళకి ఇష్టమండి. కాబట్టి వారు అలా నేను డల్‌గా ఉంటే వారు చూడలేరు గనక ఇంకా నా నేచరే అంత గనక నేను ఇలానే ఉంటాను. సో, మీరు కొంచెం అలవాటు చేసేసుకోండి. నన్ను తిట్టమాకండి డాన్స్ అది వేస్తున్నానని. నేనైతే ఫ్యామిలీతో వెళ్ళాను అక్కడికి.
ఆ బీచ్ నుంచి వెళ్దామా?
ఆ ఫ్లాగ్ కూడా దొరికితే బాగుండు.
రాగడు మనోడు ఈడోడు
అడుగో. ఆహా.
డోర్ బాగుందా?
సో వాళ్ళంతా వెళ్ళి ఇలా రిటర్న్ బ్యాక్ అవుతున్నారనమాట.
ఎక్కువ వచ్చేస్తుంది ఇందులో వెళ్తే వెళ్దాం. ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోదాం.
అలా ఇలాగే వెళ్ళిపోదాం.
ఫైనల్లీ మా ఆయన అయితే నా కోసం ఈ ఫ్లాగ్ అయితే సంపాదించేశారు. తన ఫ్రెండ్ని అడిగి తీసుకొని నేను మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను ఇలా వీడియోలో ర- ఆ, పరిగెడుతున్నాను. కానీ నేను ఎక్కువగా నడిచాను, పరిగెత్తలేకపోయాను నేను.
మనం పరిగెట్టింది ఏం లేదు, బిల్డప్ తప్ప. సో అందుకే ఫేస్ ఫ్రెష్గా ఉంది.
ఇసుకలో అయితే వెళ్ళలేము, ఇసుకతో వెళ్ళలేము, ఏం అర్థం లేదు అసలు.
ఆ? ఆ. ఆ. ఏ ఫ్లాగ్ పడిపోయింది.
ఓరే ఓరే
Okay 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 okay. So నాకు ఫ్లాగ్ దొరికింది. సో సో దొరికింది నాకు.
అమ్మా, ఇది పట్టుకో ఇప్పుడు, పట్టుకో. సో ఫినిష్ అయిపోయింది, ఫినిష్ అయిపోయింది.
ఓరు మీదకి వచ్చేస్తున్నారు రా నాయన. ఒరే ఒరే ఒరే
चल ठीक है भाई, कर मजे। उदयगिरी में एक साल हो गया क्या? साढ़े पाँच हो गए तेरे को जहाज में? हाँ, Fast, fast, fast! Empty, empty! Please, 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 please! Please collect your tag on forward counters. They are empty. Please
Move, move ahead, move ahead, please. Move ahead, move ahead, move ahead, please.
వచ్చేసి. Thank you, thank you so much.
అరే నారా చల్ రే. దా చాలు.
ఇప్పుడు మేము టిఫిన్ తీసుకోవడానికి వెళ్తున్నాం. ఇంకో తెచ్చుకుంటున్నారు. టిఫిన్స్ ఎక్కడ మరి? సో ఇదంతా ఫైవ్ కే రన్ కంప్లీట్గా చేసేసిన వాళ్ళు, ఇలా మెడల్ తీసుకున్న వాళ్ళు ఇక్కడికి రావాలన్నమాట. ఇక్కడ ఏర్పాటు చేశారు ఫినిషర్కి, ఫైవ్ కేఎం ఫినిషర్స్కి.
అక్కడ అదొక సెల్ఫీ తీసుకో. పైకి ఫినిష్ చేస్తాను.
సో ఇక్కడ టిఫిన్ సెక్షన్స్ అండి. దా ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు.
ఇక్కడ ఒక బ్యాడ్జ్ ఇచ్చారు కదండీ కోడ్ తోటి. దానికి ఏంటంటే పక్కన మెడల్ ఇచ్చినప్పుడు మెడల్‌కి టిక్ పెట్టారు. టీ షర్ట్‌కేమో పిన్ చేశారు. ఇప్పుడు టిఫిన్ కూడా పిన్ చేస్తున్నారనమాట. అలా పిన్ చేసిన వారికి ఇంకా రెండోసారి ఇవ్వరనమాట. సో, టిఫిన్ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారండి. అసలు కడుపు నిండిపోయింది. ఇంకా నేను వదిలేసాను కూడాను తినలేక. అంత అంటే పరిగెత్తి నడుచుకుని వచ్చేసరికి అంత తినాలంటే అసలు కష్టమైందనమాట నాకు. కానీ చాలా కడుపు నిండా పెట్టారు టిఫిను. టిఫిన్ కూడా చాలా టేస్టీగా ఉంది. సాంబార్ కూడాను. కూర్చొని తినడానికి కూడా చక్కగా ఫెసిలిటీస్ మంచిగా కల్పించారు. టాయిలెట్స్ గానీ, ఓ ఎ ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీస్ గానీ అన్నీ ఉన్నాయన్నమాట. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉందండి. ఆహ్, సో, నేను తీసుకున్నప్పుడు బాటిల్ అయితే పడిపోయింది. అంటే నేను వీడియో మీద కాన్సంట్రేషన్ పెట్టి నా ఫుడ్ మీద కాన్సంట్రేషన్ పెట్టడం మానేశాను. సో, ఇదండి ఫుడ్డు.
సో టిఫిన్స్కి అయితే పెట్టేసి అయితే అందరూ తింటున్నారు. ఫైవ్ కే రన్ అయిపోయిన వాళ్ళంతా. సో టిఫిన్ ఏమి ఇచ్చారో చూద్దాం. So upma, sweet, chutney, vada, రెండు ఇడ్లీ, రెండు వడ, రెండు idli, chutney and banana and apple juice, water bottle.
Marathon के बाद which is very very important.
Good morning everyone. Can I request runners who finish the breakfast or who just hydrated enough, can you can you all step forward? ఇక్కడ నుంచున్న వాళ్ళు మీరు పేరెంట్సా, వాలంటీర్సా, ఆడియన్సా?
Other than the volunteers, I know white T-shirt. I'm talking about the civilian.
ఇక్కడ జుంబా క్లాస్ అయితే స్టార్ట్ అయిందండి. టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడికి పిలుస్తున్నారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి అని చెప్పేసి. హ్మ్. అందరూ కూడా తినిన తర్వాత వెళ్ళారు. నేను కూడా వెళ్ళాను. జుంబా ట్రై చేశాననమాట. ఫస్ట్ టైం చేస్తున్నానండి నేను. నాకు చాలా బాగా నచ్చింది. మా వారైతే నాకు వీడియో తీస్తున్నారు. నేను జుంబా ట్రై చేస్తున్నాను. వా చాలా సింపుల్‌గా చెప్పారు స్టెప్స్ కూడాని. నాకు డాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం. కానీ డాన్స్ రాదు. ఆటోమేటికల్లీ వారు చేస్తుంటే వాళ్ళని చూసి నేను చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే అక్కడ అక్కడి నుంచి రావాలనిపించలేదు. మా ఆయన పద పద పద, పిల్లలు ఇంట్లో ఒక్కరు ఉన్నారు కదా, పద పద అంటే ఇంకా నేను రావాల్సి వచ్చింది. కానీ నాకైతే ఇంకా ఇంకా చేయాలనిపించింది. డ్యాన్స్ అంటే అంత ఇష్టం మరి నాకు. ఇంకా టైమే తెలియదు అనమాట. యాక్చువల్లీ ఇది నేను ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. నాకు పిల్లల్ని కూడా తీసుకురావాలన్న విషయం తెలీదు. లేకపోతే పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయేదాన్నే. ఎందుకంటే చాలా మా పిల్లల కన్నా చిన్న పిల్లలు వచ్చారు అక్కడికి. తీసుకుని వస్తే వారు కూడా చక్కగా ఎంజాయ్ చేసేవారని అనిపించింది. ఆ, ఏదేమైనా ఫ్యామిలీ అంతా రావడానికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. చాలా బాగుంది. ఫ్యామిలీస్ అంతా వచ్చి ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ టైం మీరు అసలు మిస్ అవ్వద్దు. ఎక్కడున్నా కానీ ఇది రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఆ, రండి చక్కగానే ఫ్యామిలీస్ తోటి ఫన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్నీ ఉన్నాయన్నమాట. భలే ఉందన్నమాట. నాకైతే టైం అస్సలు తెలీదు. చాలా బాగా స్పెండ్ చేశాను నేను. ఆ, నిజం చెప్పాలంటే మా వారు నేను కలిసి డ్యాన్స్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఎప్పుడు తన బిజీలో తను, నా బిజీలో నేను, అసలు షెడ్యూల్ అంతా బిజీ బిజీ ఉండే. కానీ ఈ ఈ టైం వచ్చేసరికి మేమిద్దరం కలిసి డ్యాన్స్ చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఇప్పుడు నేను తెలిసిన వాళ్ళంతా సబ్స్క్రైబర్స్లో, ఇప్పుడు నాకున్న సబ్స్క్రైబర్స్లో చాలామంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు ఉంటారు. వారందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే మా ఆయన్ని నన్ను చూసి కలిసి డ్యాన్స్ చేయడం. ఎప్పుడు మేమిద్దరం ఎప్పుడు కలిసి డ్యాన్స్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. ఆ, భలే అనిపించింది నాకు. ఆ, నాకు ఇది స్వీట్ మెమొరీ అనమాట. చాలా మంచి మెమొరీ నాకు ఇది. ఇంకా ఈయన స్టెప్పులకైతే ఇంక చెప్పనవసరం లేదు. ఆల్రెడీ తిన పెద్ద డాన్సరు. ఇంకా డ్యాన్స్కి ఇంకా చెప్పనవసరం లేదు కదా. ఆ, ఆ స్టెప్ చూస్తేనే మీకు ఏ సాంగ్ అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఆ, తన నుంచే నాకు డ్యాన్స్ ఇంట్రెస్ట్ అనేది వచ్చిందనమాట. ఇద్దరం కూడా చాలా యాక్టివ్గానే ఉంటాము.
Bye. Okay. Come forward slightly. Come forward slightly. Kids in the front line. Requesting all the members who are sitting on the chairs. పిల్లలు, పెద్దవాళ్ళు, middle age, any age, please come forward. కూర్చొని ఉండొద్దు చైర్స్ పైన. Please stand up and come forward. Let's go participate in the Frecta dance therapy. చాలి బూ. ఇంకో చేయి పైకి పెట్టండి. బూ. ఇప్పుడు వెనకాల తిరిగి ఒకసారి చెప్పండి బూ.
ఆ భూ అంతా కూర్చున్న వాళ్ళకి. ఓకే, అలా లేపాలన్నమాట కూర్చున్న వాళ్ళకి. Let's go, follow me.
ఇది ఒక థెరపీ అండి, డ్యాన్స్ థెరపీ లాంటిది. సో ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళిన తర్వాత చేయాలనిపిస్తుంది అనమాట ఎవరికైనా. ఆల్మోస్ట్ అందరికీ ఇంట్రెస్ట్ ఉండే అందరూ వచ్చారు. అసలు నేను వీడియోస్ తీయడానికి కూడా పైకి ఎత్తలేనంత హైట్ ఉన్నారు, కెమెరా తీయాలంటేను అంతమంది ఉన్నారనమాట. మేము మధ్యలో ఉన్నాము. సో నా డ్యాన్స్ నేను తీసేసుకున్నాను ఇంకా తప్పక. సో అది మాత్రమే నేను పెట్టగలిగాను, కానీ వీడియో చెయ్యాలి కానీ అమ్మో బీచ్ పొడుక్కి జనాలు ఉన్నారనమాట. నేను మా ఆయన చక్కగా డ్యాన్స్ వేస్తూ టైంపాస్ అయితే చేసాం. టైంపాస్ కాదు కానీ బాగుంది. ఇది ఒక స్వీట్ మెమొరీ అనమాట నాకు. బాగా చేయించారు. నాకైతే రావాలనిపించలేదు, ఇంకా చేస్తూనే ఉన్నాము. చూసారా నా డ్యాన్స్ అదిరిపోతుంది మరి, <laughs> మామూలుగా కాదు. అంటే నేను సాంగ్స్ పెట్టేదాన్ని కానీ మళ్ళీ కాపీరైట్స్ పడతాయని చెప్పేసి నేను సాంగ్స్ అయితే పెట్టట్లేదు, ఇలాగా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. నాకు తెలిసి అస్సలు మిస్ అవ్వద్దండి నెక్స్ట్ టైము. ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేయించుకుని బీచ్ దగ్గరికి రండి. ఇలాగా కొంచెం ఆ స్ట్రెస్ రిలీఫ్ అవుతాకి బాగుంటుంది అనిపించింది నాకైతేనే. సో నేను ఇది మాత్రమే చెప్పగలను. నా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటివి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ ఉన్నాయి నేను పెడతాను. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు ఇలా చేయడం ఇష్టం అనమాట. నాకు ఇది ఒక ప్యాషన్ అనమాట. సో మానిటైజేషన్ కూడా ఆన్ అయ్యింది. మరి నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోస్ మంచిగా చూడండి. Thank you అండి, thank you so much అండి. అయిపోయిందండి. ఈరోజు సండే కదా, నేను చర్చికి వెళ్ళాలని చెప్పేసి త్వర త్వరగా అయితే వచ్చేస్తున్నాను. కానీ నాకైతే రావాలనిపించలేదు. కానీ సండే అంటే చర్చ్ మానను నేను, ఎంత పని ఉన్నా కానీ చర్చికి వెళ్ళిపోవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ అయిందనమాట. మా చ మా చర్చ్ టైమింగ్ వచ్చి నైన్ థర్టీ. సో గంటన్నరలో నేను చర్చికి వెళ్ళిపోవాలి. నేను ఆల్రెడీ అన్ని పనులు చేసుకుని వచ్చాను. ఇంటికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసేసి బట్టలు వేసేసుకుని వెళ్ళిపోవడమే. ఇక్కడ మా వారి ఫ్రెండ్ కనిపించారు. ఆయన డ్యూటీలో ఉన్నారండి, ఆన్ డ్యూటీ. సో మా వారికి కూడా డ్యూటీ వేయాలి, ఎందుకంటే తను కూడా he is also naval dockyard employee అనమాట. డ్యూటీ వేయించుకోవాలి కానీ తనకు కూడా వేసి ఉండే చేసి ఉండే, కానీ సరదాగా ఫ్యామ్ మనం బీచ్కి వెళ్ళి ఇలా నాతో ఉండాలని చెప్పేసి ఆయన డ్యూటీకి అయితే వే అది స్పెషల్ డ్యూటీ అయితే వేయించుకోలేదు. మిగతా వాళ్ళంతా చేస్తున్నారనమాట. దారి పొడుగునా వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళ కొలీగ్స్ కనబడుతూనే ఉన్నారు, తను మాట్లాడుకుంటూనే వచ్చారనమాట.